ఏపీలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా విజయవాడలో ఇవాళ ఒక విషాదకర ఘటన జరిగింది. సో దీంతో సీఎం చంద్రబాబు వెంటనే టెలికాన్ఫరెన్స్ పెట్టేశారు. భారీ వర్షాలు, సహాయక చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. వర్షాలు తగ్గేదాకా అధికారులు విశ్రమించొద్దని చెప్తున్నారు. మరో 24 గంటలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. వరద బాధితులకు అన్నీ సమకూర్చాలన్నారు. కళింగపట్నం ప్రాంతంలో తుఫాను తీరం దాటిందని, రేపు వర్షాల తీవ్రత తగ్గుతుందని అధికారులు తెలిపారు. రేపు పల్నాడు, ఎన్టీఆర్, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు అధికారులు. దీంతో వచ్చే 24 గంటలు ఇంకా అప్రమత్తంగా ఉండాలంటూ అధికారుల్ని అలర్ట్ చేశారు ఏపీ సీఎం. మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ మరింత సమాచారం అందిస్తారు ఫోన్ లైన్లో. ఈశ్వర్, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? సో రేపు ఎలా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు? ఈ సహాయక చర్యలు కూడా ఎలా కొనసాగుతున్నాయి? డీటెయిల్స్ చెప్పండి.
వాయుగుండం కొద్దిసేపటి క్రితమే తీరం దాటిందని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. అయితే తీరం దాటిన తర్వాత దాని తీవ్రత ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. దట్టు దక్షిణ కోస్తా మీద దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది అన్నది అధికారుల ఐఎండి నుంచి కావచ్చు, లేకపోతే వాతావరణ శాఖ అధికారుల నుంచి వస్తున్న సమాచారం. ఈ నేపథ్యంలో ఎక్కువ ఫోకస్ గుంటూరు, విజయవాడ మీద మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలోనే ఎక్కువ వర్షం ఈ రోజు దాదాపుగా ఇప్పటి వరకు విజయవాడ చరిత్రలో దాదాపు 200 సంవత్సరాల నుంచి పడనంత వర్షం ఈ రోజు పడింది. అది రేపు దాని ఇంపాక్ట్ ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందేమో అని చాలా అలర్ట్ అయింది రాష్ట్ర ప్రభుత్వం. వాస్తవానికి ప్రస్తుతం అయితే ఈ రోజు సాయంత్రం నుంచి కొంత థెరపీ ఇచ్చినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ అర్ధరాత్రి నుంచి కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే నగరం అంతా చెరువులా మారిపోయింది. అలాగే చాలా రహదారులు పూర్తి స్థాయిలో నీటిలో మునిగిపోయాయి. కాబట్టి పెద్ద ఎత్తున ఈ రాత్రులు అధికారులందరూ అందుబాటులో ఉండాలి. ఇంకొక 24 గంటల పాటు దీన్ని వాచ్ చేస్తూ ఉండాలని ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నారు. ఈ రోజు 3 సార్లు ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్ని స్థాయిల అధికారులతో మాట్లాడుతున్నారు. నేరుగా ఆయన ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. ఎక్కడైనా సమస్య ఆయన దృష్టికి వచ్చినప్పుడు అదేవిధంగా ముఖ్యమంత్రి పలు సూచనలు చేస్తున్నారు. ఇట్లాంటి సమయంలో ఎంత ఖర్చైనా వెనకాడకండి, అవసరమైనంత మేరకి నిధుల వినియోగానికి అందరికీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ప్రతి జిల్లాకి 3 కోట్ల రూపాయలని తక్షణమే నిధుల్ని మంజూరు చేశారు. అదే సమయంలో రీహాబిలిటేషన్ సెంటర్స్ కి తీసుకెళ్లాల్సిన అవసరం ఎక్కువగా అనిపిస్తోంది. ఉదాహరణకి బుడమేరు అని ఒక వాగుంటుంది విజయవాడలో. దానికే దాదాపు 30 టీఎంసీల నీళ్లు వస్తే దాని క్యాచ్మెంట్ ఏరియాలో భారీ ఎత్తున ఈ రీహాబిలిటేషన్ ఉండే అవకాశం ఉంటుంది, నిరాశ్రయులయ్యే అవకాశం ఉంటుంది. సో వాళ్ళందరినీ వెంటనే షిఫ్ట్ చేయాలి. అదే సమయంలో వాళ్ళకి బెటర్ ఎమ్యూనిటీస్ అక్కడ ప్రొవైడ్ చేయాలి. అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళకి సరైన వస్తువులు లేని చోటు కాకుండా వస్తువులు ప్రొవైడ్ చేయాలి. అందుకు అవసరమైన నిధులని వినియోగించుకున్నట్టు ముఖ్యమంత్రి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. ఆయన మిగతా కార్యక్రమాలన్నీ రద్దు చేసుకుని మరి నేరుగా మానిటర్ చేస్తున్న సిచ్యువేషన్ మానిటర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే సమయంలో అన్ని డిపార్ట్మెంట్లని అలర్ట్ చేశారు. ప్రత్యేకంగా ఒక సెంట్రల్ కమాండ్ సెంటర్ ని ఏర్పాటు చేశారు. దానికి సిఎస్, దాన్ని స్వయంగా సిఎస్ ఈ రోజు రాత్రి అంతా అక్కడే ఉండే అవకాశం ఉంది. ఆయన నేరుగా అక్కడే కూర్చొని అన్ని జిల్లాల కలెక్టర్లతో మానిటర్ చేస్తున్నారు. అలాగే ఈ తుఫాను గమనాన్ని, ఈ వాయుగుండం గమనాన్ని వీక్షిస్తూ ఎప్పటికప్పుడు దాని ఇంటెన్సిటీని క్వాంటిఫై చేస్తూ దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లో దాని తీవ్రత ఎంత ఉన్నప్పటికీ కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఎదుర్కోవడానికి సన్నద్ధమయ్యే విధంగా అధికారులందరినీ, అలాంటి సంపత్తిని, అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మొబిలైజ్ చేస్తున్నారు. సో పూర్తి స్థాయిలో మరొక వైపు వైద్య ఆరోగ్య శాఖ కొద్దిసేపటి క్రితం స్టేట్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే ఈ వరదకు సంబంధించి రేపటి నుంచి పాములు కొట్టుకొచ్చే అవకాశం ఉంటుంది, గర్భిణీలు ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ ఉండే అవకాశం ఉండదు. సో ఇట్లాంటి వాళ్ళకి హెల్ప్ లైన్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేశారు. దానికి ఫోన్ నెంబర్ కి ఫోన్ చేస్తే అవసరమైతే వైద్యులు అక్కడికి వెళ్ళి వాళ్ళకి అవసరమైన మెడికల్ సపోర్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. సో అన్ని డిపార్ట్మెంట్లు ఇంటిగ్రేట్ అవుతున్నాయి, అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. దాదాపు కమాండ్ కంట్రోల్ రూమ్ లో అయితే దాదాపు 19 డిపార్ట్మెంట్లు, దాంట్లో rural development, urban development, irrigation, agriculture, R&B, RTC, అన్ని వర్షాలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే, ఎఫెక్ట్ అయ్యే అన్ని డిపార్ట్మెంట్ల శాఖల హెచ్ఓడిస్ అందరూ అక్కడే కూర్చుని ఎక్కడ ఎట్లాంటి ఇబ్బంది రాకుండా మానిటర్ చేసే పరిస్థితి వస్తుంది. ఎవరు ఊహించిన విధంగా ఒక్కసారిగా అల్పపీడనం వాయుగుండంగా మారడం, వాయుగుండం ఇక్కడ విశాఖపట్నం సమీపంలో తీరం దాటడం, దాని ఇంపాక్ట్ మళ్ళీ తిరిగి ఇంకొక 24 గంటల పాటు ఉండడంతో ముఖ్యమంత్రి అయితే చాలా ప్రభుత్వం పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంది, ప్రభుత్వం ఆదుకుంటుందన్న భరోసా ముందు అందరిలో కల్పించే విధంగా అధికారులు పనిచేయాలంటూ ఆయన చేసిన సూచనలకు అనుగుణంగా అధికార యంత్రాంగం కూడా ఒక్కసారిగా ముందుకొచ్చింది. వీలైనంత వరకు ఎట్టి పరిస్థితుల్లో మరొక ప్రాణ నష్టం జరగకూడదు అన్నది ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు 8 మంది దురదృష్టవశాత్తు జరిగిన వర్షాలకి మరణించారు. సో వాళ్ళందరికీ ఒకవైపు ఎక్స్గ్రేషియా అందిస్తున్నారు, వాళ్ళ కుటుంబాలకి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మిగతా సమయంలో ఇంకెవరు ఇంకొక ప్రాణం పోకుండా చూడాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అదేవిధంగా ఆస్తి రక్షణకు కూడా అవసరమైన ఏర్పాట్లను చేయండి, ముందు ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యతను అందరూ తీసుకోవాలన్నట్టుగా చెప్తున్నారు. అదేవిధంగా అన్ని జిల్లా కలెక్టర్లు కూడా చాలా వేగంగా స్పందిస్తున్నారు. నేరుగా క్షేత్రస్థాయికి వెళ్లి వాళ్ళకి బాధితులతో కలిసి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కృష్ణా జిల్లాలో ఎక్కువ ఇంపాక్ట్ ఉంది విజయవాడలోనే. విజయవాడకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన పూర్తి స్థాయిలో బాధితులకి సమీపంలోనే ఉంటూ వాళ్ళకి అవసరమైన అన్ని వస్తువులను సమకూర్చే ప్రయత్నం, వాళ్ళకి మిగతా అన్ని సహాయక చర్యలు అయితే పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం నిమగ్నమైంది.
Okay
కంటికి రెప్పలా కాపాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మరొక 24 గంటల పాటు దీన్ని చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎట్లాంటి తీవ్రత ఎంత ఉండబోతుంది, దాని ఇన్ఫ్లుయెన్స్, దాని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుందో అందరూ అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితే కనిపిస్తుంది.
okay right Eshwar.